సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలపరిచే విధంగా పనిచేయాలని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా గతంలో కాంగ్రెస్కు కంచుకోట అన్నారు. విభేదాలు లేకుండా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయాలని కోరారు. దుబ్బాకలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు యాభై ఐదు పైగా గెలిచారని అన్నారు. తొందరలోనే కొత్త పెన్షన్లకు జారీ చేస్తామని తెలిపారు. పదమూడు వేల కోట్ల వ్యయంతో సన్నబియ్యం ప్రతి నెల ఇస్తున్నామన్నారు.
దుబ్బాక మున్సిపాలిటీలో ఇరవై వార్డులలో యాభై యాభై లక్షలు టీఎఫ్ఐడిసి నిధుల ద్వారా శంకుస్థాపనలు చేయడం జరిగింది. మొత్తం కలిపి పది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము టీఎఫ్ఐడిసి నుంచి మున్సిపాలిటీస్లో అభివృద్ధి చేయాలని చెప్పి నిధులు కేటాయించడం జరిగింది. ఇంతకుముందు అందరికీ తెలుసు, టీఆర్ఎస్ హయాంలో టీఎఫ్ఐడిసిలో నిధులు లేనప్పటికీ కూడా ఒక శాంక్షన్ లెటర్ చూపించి నిధులు ఉన్నాయని చెప్పి అప్పుడు ఆ రోజులలో చెప్పడం జరిగింది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఆర్థికంగా రాష్ట్రం వెనుకబడింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రుణాలు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా రీషెడ్యూల్ చేసి పదకొండు శాతం పదకొండు శాతం ఏదైతే రుణ ఇంట్రెస్ట్ ఉండేనో దాన్ని తక్కువ చేసి ఎక్కువ సమయం చేసి మన మున్సిపాలిటీస్లో నిధులు కేటాయించాలి అని చెప్పి పది కోట్ల రూపాయలు మన దుబ్బాక మున్సిపాలిటీకి శాంక్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా ఈరోజు ఒక్కొక్క వార్డుకి యాభై లక్షలు అంటే మంచి నిధులు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వము టౌన్లు కూడా మంచి అభివృద్ధి చేయాలని చెప్పి ఆ ఆలోచనతోని ముందుకు వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, గ్రామాలలో కూడా ఇందిరమ్మ ఇల్లులు కట్టించడము, సన్నబియ్యం ఇవ్వడము, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడము, గ్యారంటీ కార్డు అమలు చేయడము, ఇవన్నీ కూడా ప్రజలకు మేలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. దుబ్బాక మున్సిపాలిటీ.